ఏ గట్లుంటది.
అందరికీ
ఒక్క నిమిషం.
జై తెలంగాణ.
ఒక్క నిమిషం.
Incoming call from Uday, identified by Truecaller.
ఓకేనా సీను?
Okay right.
ఉన్నావు. ఆయన మొత్తం పై రీతి రిజిస్టర్ చేసుకుంటాను. నువ్వు బాగున్నాయి చెక్ బౌన్స్, ఆయన మీద కేసులు పెట్టాలా పెట్టద్దా? అడుగుతాక నన్ను అడగాలి దయచేసి. లేవా ఆయన మీద కాపురం మీద అంటే ఆయనకే సంబంధం, మేము అడిగితే ఇచ్చారు. మంచి మంచి ప్రజలు కాబట్టి, అక్కడ శ్మశాన లేదు కాబట్టి, అప్పటికి భూదాని భూమిలో కోర్టు భూమి ఇచ్చినా కాబట్టి ఇంకా పది ఎకరాలు అటువంటి నువ్వు ఎందుకు పడుతున్నావయ్యా? గోదావరి గారితో ఎందుకు అన్నావయ్యా? అది తక్కువ. నియోజకవర్గ ప్రజలందరికీ నమస్కారాలు. రాష్ట్రంలో ప్రభుత్వం ఏర్పడి సంవత్సరం దాటిన సందర్భాలు, ఆడిచ్చిన వాగ్దానాలు ఆరు గ్యారెంటీలు, నాలుగు వందల ఇరవై హామీలు అమలు చేయడంలో విఫలమైన ప్రభుత్వం, దానికి ఆధారంతో సహా కాన్స్టిట్యూన్సీలో అవి డీటెయిల్ చెప్పడం జరుగుతుంది. అదేవిధంగా manchiryala నియోజకవర్గంలో ఇక్కడ రాష్ట్రంలో ఎమర్జెన్సీ పాలన జరుగుతుంది, ఇక్కడ కూడా ఎమర్జెన్సీ పాలన జరుగుతుంది. ఎమర్జెన్సీ పాలన అంటే ఒకనాడు శ్రీమతి ఇందిరాగాంధీ గారు ఎమర్జెన్సీ పాలన పెట్టిన తర్వాత మళ్ళీ ఎన్నికల్లో ప్రజలు ఎలాంగా ఏ రకంగా తీర్పిచ్చారు, అంత పెద్ద నాయకురాలు ఇందిరాగాంధీ కూడా ఓడగొట్టిన చరిత్ర ఈ దేశ ప్రజలు. అదేవిధంగా రానున్న రోజుల్లో కూడా ఈ తెలంగాణలో మళ్ళీ కేసీఆర్ పాలన ఉండాలి. ఈ నియోజకవర్గంలో మరి గతంలో తలుసుకుంటూ, గతంలో ఇక్కడ ఉన్న ఎమ్మెల్యేలను తలుసుకుంటూ మరి ఇప్పుడు ఏ రకంగా ప్రజలు అనుకుంటున్నారో అది గుర్తుపెట్టుకోవాలి. ప్రేమ్ సాగర్రావుకు చెప్పడం జరుగుతుంది. ఈరోజు నేను సూటిగా కొన్ని అడగడం జరుగుతుంది. మంచిర్యాలకు గుండెకాయ లాంటిది.
manchiryala అంతరం బ్రిడ్జు నువ్వు ఎందుకు చేయడం లేదు, ఎందుకు ఆలస్యం చేస్తున్నావు? మరొక ప్రతిపాదన దేనికోసం అంటే manchiryala ప్రజలపై, manchiryala జిల్లా ప్రజలపై, ఇతర జిల్లాల ప్రజలపై మరి అంత కోపం నీకెందుకు అంటే కేసీఆర్ దివాకర్ మొదలుపెట్టింది చేయొద్దని ఒక ఒక ఆలోచనతోటి నువ్వు చేస్తలేవు. వేరే ప్రతిపాదన ఇది నూట అరవై నాలుగు కోట్లు అయితే ఐదు వందల కోట్లు అది అవసరం లేదు. ఆల్రెడీ ఎల్లంపల్లి ప్రాంతం జనం పోతున్నారు. ఇది నూటికి నూరు శాతం manchiryala అంతరం బ్రిడ్జి కోరుకుంటున్నారు. నువ్వు manchiryala మీద ద్వేషం కక్షతోటి చేయడం లేదు. గతంలో manchiryala జిల్లా అంటే నువ్వు బెల్లంపల్లి జిల్లాను, దానికి నిదర్శనం ఇది చేయకపోవడం అనే మాట కూడా ఇది చెప్పడం జరిగింది. ఖచ్చితంగా డిమాండ్ చేస్తున్నాం, manchiryala అంతరం బ్రిడ్జి చేయవలసిందే. చేయకపోతే ప్రజలు రేపు రానున్న ఎన్నికల్లో ఏ రకంగా గుణపడని చెప్తున్న సంగతి కూడా ప్రజలు దాన్ని ఆలోచిస్తారు. అదే కాకుండా ఇలా చెప్తూ పోతుంటే బాగా చేసినాం బాగా చేసినాం అంటాడు. ఏం చేసింది? ఇవన్నీ ఇవాళ ప్రభుత్వ పరంగా నువ్వు దానికి సమాధానం చెప్పాలి. దాదాపు ఐదు వందల యాభై కోట్ల రూపాయలు ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత రావాల్సిన లబ్ధిదారులు రావాల్సిన రాలేకపోయాయి. ఒక్కొక్కటి చెప్తాను. ఈరోజు పెన్షన్, ఒక పెన్షన్ ఎగొట్టావు, అవునా కదా? ఒక నెల ఎగొట్టావు. ముప్పై మూడు వేల మంది పెన్షన్లకు దాదాపు ఎనభై ఒక్క కోట్ల ఎనభై ఒక్క కోట్ల రూపాయలు నువ్వు ఎలా ఈ పెన్షన్దారులకు నువ్వు బాకీ ఉన్నావు. ఏది పెంచిన రెండు వేలు నాలుగు వేలు రెండు నాలుగు ఆరు ఎనభై ఒక్క కోట్లు బాకీ ఉన్నావు. అర్థం చేసుకో. నువ్వు మహాలక్ష్మి పాపం పెళ్ళైన వాళ్ళకు అంటే వితంతులు కానీ, భర్తల పెన్షన్ కానీ, గవర్నమెంట్ ఎంప్లాయీస్ కానీ, ఈ పెళ్లి వాళ్ళందరినీ తీసేస్తే మన కాన్స్టిట్యూన్సీలో దాదాపు ఒక ఎనభై డెబ్బై నుంచి ఎనభై వేల మంది ఉంటారు. ఎనభై వేల మంది ఉంటారు. నెలకు రెండు వేల ఐదు వందలు అన్నావు కదా నువ్వు, అన్నావు కదా, అవి ఎన్నైతేనే తెలుసా? రెండు వందల నలభై కోట్లు నువ్వు మహిళా తల్లుల ఆడబిడ్డలకు నువ్వు బాకీ పడ్డావు. అంటే ప్రభుత్వం బాకీ పడ్డా, మీరు కూడా అవే చూపెట్టింది కదా ఎన్నికలప్పుడు. ఇగో ఇవ ఇవతను చూపెట్టినా కదా, రెండు వందల నలభై కోట్లు బాకీ పడ్డావు. నిరుద్యోగ తమ్ములు దాదాపు మన కాన్స్టిట్యూన్సీలో పదివేల మంది ఉంటారు, పదివేల మంది ఉంటారు. నాలుగు వేల రూపాయలు అంటే అదొక నలభై ఎనిమిది కోట్లు నువ్వు బాకీ పడ్డావు నిరుద్యోగ యువకులకు, అవునా కదా చెప్పండి. అదేవిధంగా మహిళా సోదరులకు దాదాపు ఐదు వేల మందికి నువ్వు వెహికల్స్ కొనిస్తున్నావు, స్కూటీలు కొనిస్తున్నావు. అది దాదాపు కనీసం అరవై కోట్ల రూపాయలు ఏది వాళ్ళందరూ కొనియాలంటే, అది ఒకరు కొనియలే అయిందా? కేసీఆర్ కిట్టు కిట్టు లేదు, ఆ పైసలు లేదు. నాలుగు వేల మంది ఆపరేషన్లు అయినాయి. ఏది ఈ ఏడాది కాలంలో పదిహేను వేల చొప్పున వేసుకుంటే ఆరు కోట్ల రూపాయలు నువ్వు బాకీ పడ్డవా బాకీ పడలేదా మాట కూడా చెప్పడం జరుగుతుంది. అదే కాకుండా దాదాపు పన్నెండు వందల పైబడి పెళ్లిళ్ళు అయినాయి. నువ్వు తులం బంగారం అన్నావు. తులం బంగారం డెబ్బై చొప్పున డెబ్బై ఐదు వేల చొప్పున పది కోట్ల రూపాయలు నువ్వు బాకీ పడ్డవా పడలేదు చెప్పండి. నువ్వు పోయినసారి అన్ని వడ్లకు బోనస్ అన్నావు. పోయినసారి మన దగ్గర ఆరు లక్షల ఆరు లక్షల ఇరవై వేల క్వింటల్ వడ్లు మనం తీసుకున్నాం. నువ్వు ఐదు వందల చొప్పున ఎంత బాకీ పడ్డావయ్యా? ముప్పై ఒక్క కోటి రూపాయలు నువ్వు రైతులకు బాకీ పడ్డ మాట గుర్తు చేయడం జరుగుతుంది. ఇవన్నీ అర్థం చేసుకోండి. అదే కాకుండా అరవై ఏడు వేల ఎకరాలు చొప్పున ఏడు వేల ఐదు వందలు ఇస్తాన్నావు, ఇచ్చినావా? బాకీ పడ్డావా వాళ్ళకి చెప్పు. ఇంకా కౌలు రైతులు అన్నావు, కౌలు రైతులకు ఇచ్చినావా చెప్పండి. ఇంకా రుణమాఫీ కూడా రుణమాఫీ కూడా దాదాపు ముప్పై శాతమే ముప్పై శాతమే రుణమాఫీ ఇచ్చింది. ముప్పై ముప్పై శాతం రుణం ఇవ్వాలి. ఇవాళ నేను ఒక డిమాండ్ చేస్తున్నా, అక్కడ ముఖ్యమంత్రి గారా ఇక్కడ ఎమ్మెల్యే ప్రేమ్ సాగర్, రుణమాఫీ కాని వాళ్ళందరూ ఒక డేట్ పెట్టి మీ అందరికీ ప్రభుత్వం తరపున ఇప్పిస్తాని ఒక డేట్ పెట్టి ప్రేమ్ సాగర్ చెప్పగలుగుతాడా? అంతరాల నియోజకవర్గంలో ఈ ఏడాది కాలంలో ఒక సిట్టింగ్ జడ్జి వేయండి, సిట్టింగ్ జడ్జిని వేయండి. ఏడాది కాలంలో నీ తప్పులు ఎన్ని ఉన్నాయి, నీ తప్పులు ఎన్ని ఉన్నాయి, ప్రభుత్వ తప్పులా, నీ తప్పులా, దివాకర తప్పులా, గతంలో నాది కూడా నాది కూడా పదేళ్ళు తీసుకుంటా, ఇరవై నాది కూడా తీసుకోండి, నాది ఇరవై ఏళ్ళు తీసుకోండి, నా తప్పులేదు. ఆయన ఎమ్మెల్సీ కానీ ఆయనే తీసుకోండి. సిట్టింగ్ జడ్జి తోటి విచారణ జరపాలని నేను డిమాండ్ చేస్తున్నా, డిమాండ్ చేస్తున్నా.